నమస్తే అండి, నేను ఇప్పుడు Celebrities Collections నుంచి ప్యూర్ కాటన్ శారీస్ చూపిస్తున్నాను. ఈ చీరల్లో డామేజ్ శారీస్ కాదు, అన్ని మంచి చీరలే. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది. అన్ని చీరలకి కూడా పళ్ళు వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఇది బాందిని డిజైన్లో వచ్చింది. చీర కలర్ ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా. ఇది చీర కలరు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. చీర ఖరీదు వచ్చి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది ఇంకో డిజైను, అదే డిజైన్లో వేరే కలరు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఏ చీరకైనా మీటర్ పళ్ళు వస్తుంది, మీటర్ బ్లౌజ్ వస్తుంది, ఎవరికైనా కూడా సరిపోతుంది. ఇది చీర డిజైను, ఇది బ్లౌజు, ఇది ఇంకో కలరు. చీర కలర్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా. ఏ చీరైనా నాలుగు వందల రూపాయలు. ఇదో కలరు, దీని పళ్ళు ఇలా వస్తుంది, చీర డిజైన్ ఇలా వస్తుంది, దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇదో చీర, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది చీర డిజైన్, ఇది బ్లౌజు. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది వేరే డిజైను. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు కలరు, ఇది చీర కలరు. చీర డిజైన్ ఇలా వస్తుంది. చాలా క్లాసిక్ డిజైన్ ఇది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, నాలుగు వందల రూపాయలు మాత్రమే. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో చీర. ఈ చీర కాంబినేషన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. చీర ఖరీదు నాలుగు వందల రూపాయలు. ఇదో కలరు, ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది చీర. చీర ఇలా వస్తుంది. ఇది పళ్ళు, దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది ఇంకో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇందులో ఏ చీర అయినా నాలుగు వందల రూపాయలు మాత్రమే. అన్నీ కూడా బెస్ట్ శారీసు. వీటిల్లో డామేజ్లు, మిస్ప్రింట్లు ఏమి ఉండవు. ఈ చీర కాంబినేషన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది ఇంకో మంచి కాంబినేషన్. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది చీర డిజైను. ఇది పళ్ళు. ఇది బ్లౌజ్. చూస్తున్నారు కదా, ఇప్పటి వరకు నేను చూపించిన చీరలన్నీ కూడా కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇది ఆరెంజ్ అండ్ మెరూన్ కాంబినేషన్లో వచ్చిన చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా నాలుగు వందల రూపాయల చీరలే. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ చీర కాంబినేషన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది.
దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. చీర ఐదున్నర మీటర్లు ఉంటుంది. పళ్ళు వన్ మీటర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ ఉంటుంది. ఇది ఇంకో డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. చీర డిజైన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది ఇంకో డిజైను. వీటి రేట్ వచ్చి ఐదు వందల ఇరవై రూపాయలు. ఇలా వస్తుంది ఈ డిజైన్. ఇది పళ్ళు. దీనిలో కూడా మీటర్ పళ్ళు వస్తుంది, మీటర్ బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్. ఈ కాంబినేషన్ ఇలా ఉంటుంది. ఈ డిజైన్ శారీస్ అన్నీ కూడా ఐదు వందల ఇరవై రూపాయలు. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది చీర డిజైన్. చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. ఇది ఇంకో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది కూడా అన్నీ కూడా మీటర్ పళ్ళు వస్తాయి, మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. ఏదైనా ఐదు వందల ఇరవై రూపాయలు. ఇది కూడా ఒక మంచి కలరు ఇలా వస్తుంది. ఇది పళ్ళు.
ఇది బ్లౌజ్ ఇలా ఇలా వస్తుంది. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా చాలా అందమైన కలర్, ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇందులోనే ఇది ఇంకో కలర్, చాలామంది ఇష్టపడే కలర్ ఇది. ఇలా వస్తుంది చీర డిజైను. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. చూస్తున్నారు కదా, ఇవి ఐదు వందల ఇరవై రూపాయలు. వీటిల్లోనే ఇది ఇంకో కలరు. చీర డిజైన్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది, దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది ఇంకో కలరు. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇందులో ఏదైనా ఐదు వందల ఇరవై రూపాయలు. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe my video. Thank you. మళ్ళీ కలుద్దాం.